సంతోషంగా ఉన్నవారు గట్టిగా హల్లెలూయా చెప్తారా? సూపర్. మీ మొహాల్లోనే తెలుస్తుంది మీరు ఎంత సంతోషంగా ఉన్నారు. మరి నేనైతే ప్రసంగించడానికి రాలేదు, కానీ కొన్ని విషయాలను పంచుకోవాలని ఉన్నాను. ఈరోజు పొద్దున్నే అనుకుంటూ ఉన్నాను, అప్పుడే 72nd birthday ఏంటా అనుకుంటున్నాను. నిజంగా మన డాక్టర్ ఎన్ జయపాల్ గారు 72 ఇయర్స్లా ఉంటారండి? నో, నేను అదే అనుకున్నా, 18th బర్త్డేలానే ఉన్నారు కదా. ఏంటి రహస్యం, ఏంటబ్బా రహస్యం అనగానే నాకు ఒక వచనం గుర్తొచ్చింది. అదేంటంటే యెషయా గ్రంథం 40వ అధ్యాయంలో చూసినట్లయితే 31వ వచనం, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుతురు, అలయక పరిగెడుతురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. మరి ఇక్కడ చూసినట్లయితే ఎప్పుడు ఆయన శరీరము, ఆయన ఆలోచన, ఆయన తపన ఏంటి? యేసయ్య. నిజంగా యవనస్తులుగా ఉన్న మనము అదే నేర్చుకోవాలి. ఎందుకంటే సొమ్మసిల్లక ఆయన సేవలో పరిగెడుతున్నారు కదండి. మనం కూడా యవనస్తులుగా దేవుని కొరకు మన జీవితాన్ని ఎలా ఖర్చు పెడుతున్నాం అనేది ఎంతో ముఖ్యం. మరి ఇంత గొప్ప దైవజనులు అవడానికి నిజంగా ఎంత శ్రమ, ఎంత కష్టం పడుంటారో కదండి. Without pain there is no gain. అంతేకాదు, ఆ పెయిన్ని మనం ప్రాపర్గా హ్యాండిల్ చేసినప్పుడు మన లైఫ్ ఒక గొప్పతనానికి నడిపిస్తుంది. దానికి నిదర్శనం ఎవరంటే జయపాల్ గారు కదండి. మరి ఇక్కడ ఎంతమంది యవనస్తులు ఉన్నారు? ఒకసారి చేయి ఎత్తి చూపిస్తారా? అందరూ యవనస్తులే. మరి అంకుల్ జీవితము ఎంతమంది అంటారు మా జీవితంలో ప్రభావితం చేశారన్న వారు చేతులు ఎత్తి చూపిస్తారా? సో అంకుల్ 72 ఇయర్స్కి ఎన్ని ఆత్మలు, ఎంత పరిచర్య, టీవీ, ఆఫ్లైన్, ఆన్లైన్, వ్యక్తిగత పరిచర్య ఎంతో చేశారు. మరి మనం యవనస్తులం కదండి. మరి ప్రభు కోసం మీరేం చేస్తున్నారు? ఈరోజు మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సిన సమయం. కాబట్టి ఆయనకులాగా ఎప్పుడు ఆయన ధ్యాస, ఆయన తపన యేసయ్యే. మరి ఎంత తింటారు తెలుసా? మా బాబు తిన్నంత తింటారు, ఇంత తింటారు, ఇంత అన్నము, ఇంత కూర తింటారు. నిజంగా అంత ఓపిక ఎక్కడి నుంచి వస్తుందో నాకు అర్థం కాదు. ఒక్కొక్కసారి వడ్డించేటప్పుడు అన్నం పెడితే 1 స్పూన్ వేసుకుంటారు, కొంచెం కర్రీ ఇంత తింటారు. ఇది చాలా మోసం మావయ్య గారు, మీరు ఇలా తింటామని అంటాను నేను. ఎందుకంటే అసలు ఆ ఎనర్జీ లెవెల్స్ కానీ, ఆయన తక్కువ తింటారు, ఎక్కువ పని చేస్తారు. మనం ఎక్కువ తింటాం, తక్కువ పని చేస్తాం. మనం తక్కువ ప్రార్థన చేస్తాం, ఎక్కువ దేవుడి దగ్గర అది దయచే ఇది దయచే అని అడుగుతాం. నిజంగా ఆయన దగ్గర నుంచి నేర్చుకోవాలి. మరి ఆయన ఎప్పుడు దేవుని వైపే చూస్తున్నారు కాబట్టి ఆయన పక్షి రాజు వలె పై పైకి ఎగురుతున్నారు. అదే సీక్రెట్ అండి. ఈ మధ్య ఆ సీక్రెట్ తెలియట్లేదు. అందుకే అలయక సొమ్మసిల్లక పరిగెడుతున్నారు ఆయన. మరి ఈరోజు ఇక్కడ ఉన్నారు, ఇంకో రోజు ఇంకొక చోట. ఇన్ని ప్రయాణాలు ఎలా చేస్తున్నారు వయసుకి సంబంధం లేకుండా? నిజంగా మనము నేర్చుకోవాల్సిన వారుగా ఉన్నాం. టూ థింగ్స్ అంకుల్లో నాకు చాలా నచ్చినవి, మీతో పంచుకోవాలనుకుంటున్నా. అదేంటంటే మొదటిగా కన్సిస్టెన్సీ. కన్సిస్టెన్సీ అంటే స్థిరత్వం. మనం చాలామంది చాలా పనులు చేస్తాం, ఇది చేయాలి ఈ రోజుకి, ఇది స్టార్ట్ చేశాను, ఇంకా ఇది నడుచుకోవాలి అని. Consistency is a rare jewel. మరి Jayapaul uncle, he's a gem of consistency. గట్టిగా చప్పట్లు కొడతారా? నిజంగా ఆయనంత కన్సిస్టెన్సీ. రెండవది పట్టుదల. ఏ విషయంలో? ఈ లోక విషయాల్లో కాదు, దేవుని వాక్యము, ప్రార్థన, దేవునితో సహవాసం, ఈ మూడు కలిగి ఉన్నారు కాబట్టి ఆయన స్థిరంగా మరి పట్టుదలతో దేవుని కొరకు ఇంకా ఇంకా ఎంతో కష్టపడుతున్నారు. మరి యవనస్తులుగా మనకు కావాల్సింది ఏంటంటే, ఒక దినం స్టార్ట్ చేస్తాము, 2 రోజులు చేస్తాం, మూడో రోజు ఇంకా చాలా చాలా కష్టపడిపోయాను, అలసిపోయాను అనుకుంటాం కదండి. మరి he is a gem of consistency. మరి ఆయనలో నచ్చే రెండు చాలా నాకు నచ్చే విషయాలు, పట్టుదల కలిగి ఉంటారు. మరి ఇంకొకటి చెప్పాలంటే ఆయన ఒక పర్ఫెక్షనిస్ట్. మరి ఏది తొందరగా కాంప్రమైజ్ అవ్వరు. ఆయన ప్రోగ్రామ్స్ ఆయనే ఎడిట్ చేసుకుంటారు. ఏదైనా పని చేయాలంటే ఆయన సొంత చేతులతో చేసుకుంటారు. చిన్న ఉదాహరణకు చెప్తాను. ఉట్టి సేవ మాత్రమే కాదండి, వ్యక్తిగత పనులు కూడా సొంతంగా చేసుకుంటారు. మరి ఆయన పేరులానే ఆయన బర్త్డే కూడా ఎక్స్ట్రాడినరీ కదండి, 29th. మరి ఆయన చేసే ప్రతి పని ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. మా పెళ్ళైన కొత్తలో ఒక చిన్న విషయం మీతో పంచుకోవాలి. సరే, అప్పుడు మాకు కొత్తగా పెళ్ళైంది. ఒకసారి ఆయన గదిలోనికి వెళ్తే బట్టలు ఆరేసుకుంటున్నారు. నేను ఆశ్చర్యపోయాను, ఏంటి ఇంత పెద్ద మనిషి ఆయన బట్టలు ఆయనే ఆరేసుకుంటున్నారు.
అవి ఎలా ఆరేస్తున్నారు తెలుసా? ఇస్త్రీ చేసినట్టు ఉన్నాయి అసలు. అవి ఉతికినట్టు లేవు, ఇస్త్రీ చేసి ఆరేస్తున్నారు. ఓహో, ఆ ఒక వ్యక్తి యొక్క గొప్పతనము ఈ చిన్న చిన్న పనుల్లోనే తెలుస్తుంది అంటే ఇదేనేమో. మరి ఆయన గది ఎంత శుభ్రంగా పెట్టుకుంటారో, ఆ పుస్తకాల ర్యాక్ ఒక ఆర్డర్, ప్రతిదీ చాలా ఆర్గనైజ్డ్ అంకుల్. అంకుల్ దగ్గర చాలా నేర్చుకున్నా. అంతేకాదు, మరి ఎప్పుడైనా ఏదైనా స్నాక్స్ వండుకొని తీసుకెళ్ళినప్పుడు ఒకసారి తొంగి చూస్తూ ఉంటాను, ఏం చేస్తున్నారబ్బా అని. చక్కగా బైబిల్ ఓపెన్ చేసి పెన్సిల్ పెన్ పట్టుకొని అండర్లైన్ చేస్తూ చదువుతూ ఉంటారు. గంటలు కొద్దీ చదువుతూ ఉంటారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటి తెలుసా? ఇప్పటికీ మనం ఏదో తూతూ అని చదివేసి అబ్బా బైబిల్ అంతా వచ్చేసింది మాకు అనుకుంటాం. ఇప్పటికీ పెన్ను పట్టి అండర్లైన్ చేస్తూ చదువుతూనే ఉంటారు అంకుల్. మరి ఇప్పటికీ చదువుతూ ఉంటారు. ఇంకొక విషయం అంకుల్లో నచ్చింది ఏంటంటే ఆయన టెక్ సావీ అనొచ్చు. ఎందుకంటే ఓల్డ్ ఏజ్ కదా, ఫోన్ వాడటం రాదు మాకు, అది రాదు ఇది రాదు అంటారు. మరి అంత వయసు అయినప్పటికీ టెక్నికల్గా కూడా ఆయన షూటింగ్కి ఆయనే సెట్ చేసుకుంటారు. రెండోది ఆయనే ఎడిట్ చేస్తారు. మీరు చూసే కల్వరి దర్శనం అన్ని కార్యక్రమాలు మరి ఆన్లైన్ ఎడిటింగ్స్ ఆయనే చేస్తారు. అంతేకాదు సెల్ ఫోన్లో ఇప్పటికీ నాకు ఆశ్చర్యం వేస్తుంది, ఈ మధ్య అంకుల్కి అసలు టైం ఉండట్లేదు. సో మేము టెక్స్టింగే చేసుకుంటున్నాం, నేను అంకుల్ పర్సనల్గా. అయితే చక్కగా నేను ఏదైనా మెసేజ్ వీడియో పెట్టిన వెంటనే రిప్లై ఇస్తారు. నిజంగా ఆయన వయసుతో సంబంధం లేదండి, ప్రతిదీ రెడీ టు లెర్న్ అనమాట. అది ఆయనలో చాలా నచ్చే విషయము. చాలామంది అనుకున్నాం మేము ఓల్డ్ అయిపోయాము ఇంకా మేము నేర్చుకోలేము, కానీ ఆయనలో నేర్చుకుంది ఏంటంటే we are never too old to learn anything. ఎప్పుడు ఏ వయసుతో సంబంధం లేదు, ప్రతిదీ నేర్చుకునేవారుగా ఉంటారు. మరి ఇప్పుడు మీరు చెప్తారా అంకుల్లో నేను నచ్చిన విషయాలు మీరు చెప్తారా? ఒకటి ఏంటండి? Consistency. He's a gem of consistency. మరి అటువంటి స్థిరత్వం మనలో కూడా ఉండాలి, అది దేవుని కొరకు ప్రయాసపడటానికి. రెండవది ఏంటండి? పట్టుదల. మరి ఆయన ఎంతో పట్టుదల, పర్సివరెన్స్ అంటారు కదా, పట్టుదల కలిగిన వ్యక్తి. మరి ఇవి మనం నేర్చుకోవాలి. ఏ పనైనా సంపూర్ణంగా పూర్తి చేసేవారుగా ఉన్నారు. మరి he's never too old to learn anything. ఇప్పటికిప్పుడు అన్ని విషయాలు నేర్చుకోవడానికి ఎప్పుడు he's ready to learn. మరి ఆయన దగ్గర చిన్నవారు వచ్చిన వారు చెప్పే విషయాలు, ఇన్పుట్స్, ఆయన ఎంతో మహాజ్ఞాని, బైబుల్ నుంచి వచ్చే జ్ఞానం అయినప్పటికీ అన్నిటినీ తీసుకుంటారు, అన్నీ నేర్చుకోవడానికి ఎప్పుడు ఓపెన్ మైండ్తో ఉంటారు. చాలా అటువంటి ఎక్స్ట్రాడినరీ పర్సన్ని, one of the extraordinary persons అనొచ్చు. మరి ఈ దినాన అంకుల్ గారి గురించి కొన్ని విషయాలను మీతో పంచుకోవటానికి దేవుడు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికే కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను. Thank you.